ఇక ఎలాగైనా వీడియో డిలీట్ చేయాలని చెప్పేసి బేబమ్మ అనుకుంటుంది. బుజ్జమ్మ, చిన్ని అందరూ పడుకుంటారు. మరోవైపు అక్షర, అరవింద్ వాళ్ళ బెడ్రూమ్లో పడుకుంటారు. ఎలాగైనా అమలు చేస్తా, ఆ వీడియో డిలీట్ చేస్తే నాకు కోట్లు కోట్లు వస్తాయి. అమ్మ అక్షరమ్మ, వస్తున్నా నీ రూమ్కి. ఇక ఫోన్లో ఉన్న వీడియో డిలీట్ చేస్తే నేను కోటీశ్వరాలను అవుతాను చెప్పేసి బేబమ్మ మెల్లగా మెల్లగా అక్షర రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అక్షర, అరవింద్ కాస్త పడుకొని ఉంటారు. మెల్లగా వెళ్ళి ఇక అక్షర పక్కనున్న ఫోన్ మెల్లగా తీసుకునడానికి అక్షర లేస్తుందా లేదని చెప్పేసి మెల్లగా చేపెట్టేసరికి పక్కడున్న ఫ్లవర్ బాయ్స్ కింద పడిపోతుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడి అక్షర, అరవింద్ లేచి చూసేసరికి పక్కన బేబమ్మ ఉంటుంది. బేబమ్మ కాస్త అక్షరకు అరవిందకు అడ్డంగా దొరికిపోతారు. మరోవైపు బేబమ్మ కాస్త అక్షరం చూసి కంగారు పడిపోతూ షాక్లో ఉండిపోతుంది. మచ్చే అప్చే అప్కమింగ్లో ఏం జరగబోతుంది, ఇక బేబమ్మ బండారం బయటపడుతుందో తెలుసుకుందాం. Thank.